ఐక్యత ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కులాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అన్ని వర్గాలు కూడా రోడ్ల వచ్చి ఇలా బంధు ప్రకటించడం జరిగింది గత అనేక సంవత్సరాలుగా బీసీలు జెండాలు మోసి ఓసీ నాయకుల కింద పని చేసి ఓసీలని సీఎంగా ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా వాళ్ళకు ఊడిగం చేసినారు మనం రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు ఎంతున్నాము మేమెంతో మాకంతా అనే నినాదని ఇవాళ ఉద్యమం తెలంగాణ ఉద్యమం లాగా ఒక భారతదేశ స్వాతంత్రం లాగా ఈరోజు మళ్ళా ఉవ్వెత్తున తెలంగాణలో ఈ బీసీ నినాదం మళ్ళా పుట్టుకొచ్చింది బీసీ బిడ్డలు బీసీ నాయకులు బీసీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా సోహి తెచ్చుకొని ఇలా మేమెంతున్నామో మాకంతా కావాలనే ఒక ఉద్దేశంతో అందరు బయటకు వచ్చిన్నారు ఇందులో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క పార్టీలో ఉన్న బీసీ నాయకులందరూ కూడా బయటకు వచ్చి స్వచ్ఛందంగా ఈ యొక్క బంధులో పాల్గొనడం జరిగింది ఈ రోజు మల్కాజ్గిరి అసెంబ్లీలో మా మల్కాజ్గిరి ప్రాంతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ బిఆర్ఎస్ పార్టీ కానీ జనసేన కానీ టీడీపీ కానీ ఇతర అన్ని పార్టీలు కూడా ఇవాళ ఐక్యమత్యంతోని జెండాలు వేసుకున్నా కానీ బీసీ నిదానంతో ప్రతి ఒక్క నాయకులు ఇలా బయటకు వచ్చి బంధుని స్వచ్ఛందంగా నిర్వహించడం జరిగింది సహకరించిన ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసే విధానంలో మరి కేంద్ర ప్రభుత్వం మరి కొన్ని ఉన్నత మరి కోర్టుకు పోవడము కోర్టు నుండి స్లేర్ తేవడం ఇలాంటి జరుగుతున్నాయి దీనిలో భాగంగా మరి మా తెలంగాణ తెలంగాణ మరి ఆల్ పార్టీసు అన్ని పార్టీలు కలిపి ఈరోజు బీసీలకు మద్దతుగా నలభై రెండు పర్సెంటు బీసీ రిజర్వేషన్ అమలు పరచాలని అన్ని పక్షాల వాళ్ళు మరి అన్ని బీసీ కులాల వాళ్ళు అందరూ కలిసి ఈరోజు తెలంగాణ రాష్ట్రకు బంధు ఇవ్వడం జరిగింది ఈ యొక్క బంధు కార్యక్రమంలో మల్కాజ్గిరిలో మరి అన్ని పార్టీల వాళ్ళు అన్ని బీసీ సంఘాల వాళ్ళు కలిసి ఈరోజు బంధు నిర్వహించడం జరిగింది ఈ యొక్క బంధు అందరు ఊళ్ళు బంద్ చేసుకొని వాళ్ళ పనులు కూడా బంద్ చేసుకొని అందరు కూడా బీసీలు ఏకమై రోడ్డు మీదకి వచ్చి నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ సాధించేంత వరకు బీసీలు అందరూ సమక్యంగా ఒకటై మరి పోరాడదామని నినాదంతో ఈరోజు మందు పాటించడం జరిగింది